శ్రీరామనవమి రోజు ఏ వ్యక్తి అయినా ఎలాంటి పనులు ఆచరించాలి అంటే, శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ తలస్నానాన్ని ఆచరించడం, పట్టు వస్త్రాలను ఆ రోజు ధరించడం, నూతన వస్త్రాలను ధరించడం. విశేషంగా ఈ రోజు ఎవరైతే ఉపవాసాన్ని ఆచరిస్తారో, అంటే ఉప ఆవాసం అంటే భగవంతుడు రామచంద్రమూర్తికి దగ్గరగా ఉంటూ రాముల వారిని పూజిస్తూ రాముల వారికి సమర్పించినటువంటి వడపప్పు పానకం వంటి ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఆ రాముల వారితోటే ఉప ఆవాసం ఎవరైతే చేస్తారో అటువంటి వారికి రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. విశేషంగా ఈరోజు రామాయణాన్ని చదవడం, అలాగే ఉదయం సమయంలో బాలకాండను విశేషంగా, మధ్యాహ్న సమయంలో శ్రీరాముల వారి కళ్యాణాన్ని విశేషంగా వీక్షించడం, కళ్యాణాన్ని వినడం, అందులో కళ్యాణంలో జరిగేటువంటి పుణ్యవాచనం, అలాగే రామచంద్రమూర్తికి వారికి ధరింపజేసేటువంటి యజ్ఞోపవేత ధారణ వంటివి, అలాగే భద్రాచల క్షేత్రంలో చేసేటువంటి విశేషమైనటువంటి సంకల్పం ఏదైతే ఉన్నదో అవి అవి వినడం, రాముల వారికి ఆ సమయంలో పచ్చలతో తొడిగినటువంటి ఆ యొక్క ఆభరణాలు, చింతాకు పథకం వంటి సీతాదేవికి సమర్పించేటువంటి ఆ ఆభరణాలని వీక్షించడం, అక్కడ రామచంద్రమూర్తి నాలుగు భుజాలతోటి ఉండడం, అలాగే అక్కడ ఉన్నటువంటి శంఖము చక్రము కూడా భరతుడు శత్రుఘ్నులుగా వారిని చూసి వారి యొక్క దర్శనాన్ని పొందడం, అలాగే లక్ష్మణస్వామి రామచంద్రమూర్తితో ఉన్నటువంటి లక్ష్మణస్వామిని చూడడం, అలాగే సీతమ్మ వారిని ఎదురుగుండా కూర్చోబెట్టి వారికి చేసేటువంటి కళ్యాణంలో జరిగేటువంటి ఆ యొక్క పూర్తి ఘట్టాన్ని కనుల ముందుగా చూడడం ఈరోజు చాలా విశేషం. ఎవరైతే ఇలా రాముల వారి యొక్క కళ్యాణాన్ని వీక్షిస్తారో వారి యొక్క పాపాలు నశిస్తాయని, విశేషంగా ఈ కళ్యాణ సమయంలో సంకల్పం భద్రాచల క్షేత్రంలో చెప్పేటువంటి సంకల్పానికి మిగతా క్షేత్రాల్లో చెప్పేటువంటి సంకల్పానికి చాలా వ్యత్యాసం ఉన్నది. విశేషంగా భద్రాచల దేవస్థానంలో చెప్పేటువంటి సంకల్పం ఏమిటంటే, ఎక్కడైనా సరే సప్త ఋషులలో ఉన్నటువంటి వారి యొక్క గోత్రాన్ని చెప్పడం మనం చూస్తాం. కానీ భద్రాచలంలో అలా కాదు. ఎందుకంటే రాములు వారే ఆయనే దైవము, ఋషులు గోత్రం చెప్తే మళ్ళీ దైవానికి ఋషుల గోత్రం, ఈ ఋషులే దైవం ద్వారా సృష్టింపబడ్డారు కాబట్టి ఆ గోత్రాలతో సంబంధం లేకుండా అక్కడ ఉన్నటువంటి దైవానికి సంబంధించినటువంటి గోత్రాలతోటే ఆ యొక్క సంకల్పాన్ని చెప్పడం. అందుకని ఆ మహాసంకల్ప క్రతువుని భద్రాచలం నుంచి జరుగుతున్నటువంటి ఆ కళ్యాణంలో ఆ మహాసంకల్ప క్రతువుని చూడడం వినడం వలన జన్మ చరితార్థం అవుతుంది. వారు తెలిసి కానీ తెలిసి తెలియక కానీ చేసినటువంటి పాపాలు నశిస్తాయని మాత్రం శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఎంతటి విశేషం ఉన్నది కాబట్టి మనం శ్రీరామనవమి రోజు మధ్యాహ్న సమయంలో ఎవరైతే ఆ భద్రాచల రాముల వారి కళ్యాణాన్ని చూస్తారో, వింటారో, ఆ యొక్క మహాసంకల్పాన్ని చెప్పుకుంటారో వారి యొక్క జీవితం ధన్యమవుతుంది. ఇదే కాకుండా ఈరోజు రామాయణాన్ని పఠించడం, సాయంత్రం పూట పూట విశేషంగా రాముల వారి పట్టాభిషేకానికి సంబంధించినటువంటి కథను మొత్తం కూడా చదువుకోవడం, పట్టాభిషేకానికి సంబంధించినటువంటి విషయాలని వినడం, ఇలా ఆచరించడం వల్ల, అలాగే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉప ఉపవాసం చేసి తర్వాత రోజు విశేషంగా మళ్ళీ రామాలయానికి వెళ్ళి రాముల వారిని దర్శించుకోవడం, ఈ రకంగా ఎవరైతే ఆచరిస్తారో అటువంటి వారికి శ్రీరాముని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు రామచంద్రమూర్తి యొక్క ప్రసాదాన్ని స్వీకరించవచ్చు, అందులో ఎలాంటి దోషము లేదు. అలాగే రామచంద్రమూర్తి యొక్క శ్రీరామ కోటి వంటివి రాసుకోవడం, రామనామ స్మరణ చేయడం, సం సంక్షిప్తంగా రామాయణాన్ని చదవడం, వినడం వంటివి చేయడం వల్ల రాములు వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మామూలు రోజుల్లో మనం చేసేటువంటి పనుల కన్నా విశేషంగా ఈ సంవత్సరం మొత్తంలో వచ్చేటువంటి శ్రీరామనవమి రోజు కనుక రామచంద్రమూర్తి యొక్క నామస్మరణ చేస్తూ రాము వారిని స్మరించుకుంటూ ramayanam వంటివి ఈరోజు కనుక ఎవరైతే చదువుకున్నట్లయితే వారికి రాములు వారి యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయని మాత్రం శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. శ్రీరామనవమి రోజు ఏ వ్యక్తి అయినా ఆచరించవలసినటువంటి ముఖ్యమైన విషయాలు, అందులోనూ విశేషంగా ఈ రోజు చదువుకోవాల్సినటువంటి విషయాలు. శ్రీరామనవమి రోజు రామాయణాన్ని పారాయణం చేయడం చాలా ఉత్తమం. అలా పూర్తి ramayanam చదవలేనటువంటి పక్షంలో కనీసం బాలకాండని, రాములి వారి జననం, ఆయన యొక్క బాల్యంలో జరిగినటువంటి సన్నివేశాలు, విశేషాలు ఏవైతే ఉన్నాయో బాలకాండ వంటి ఈరోజు కనీసం చదువుకోవడం చాలా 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 విశేషం. ఇదే కాకుండా సాయంత్ర సమయంలో శ్రీరామ పట్టాభిషేకాన్ని చదువుకోవడం చాలా మంచిది. అలాగే శ్రీరామనవమి రోజు ఆదిత్య హృదయం వంటివి పారాయణం చేయడం, శ్రీరాముడికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి, రాముల వారిది, సీతమ్మ వారిది, విశేషంగా హనుమంతుల వారివి అష్టోత్తర శతనామావళి వంటివి చదువుకోవడం, రామనామాలని శ్రీరామకోటి వంటివి రాసుకోవడం, రామనామాలను స్మరించుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. అందరికీ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామని తెలియజేస్తున్నాను. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.